నమస్కారం. ఇటీవల వందే మాతరం గీతం వివాదాస్పదమై చర్చలో ఉంటుంది. దాన్ని పార్లమెంటులో కూడా చర్చకు స్వీకరించారు. దీన్ని వివాదాస్పదం చేయటంలో ఈ దేశ ప్రధాని మోడీజీ చాలా ప్రముఖమైన పాత్ర వహించారు. కారణం ఏమిటంటే బీజేపీ వారికి పాతయన్ని తొవ్వి వివాదాస్పదం చేసి ఏదో ఓ రకంగా ముస్లింలను వేరు చేయటం అనేది ఒక పనిగా పెట్టుకొని ఉన్నారు. వందే మాతరానికి ముస్లింలకు దీనికి సంబంధం ఏమిటి అనేది సహజంగా మనకు అనుమానం వస్తుంది. వందే మాతరం గీతం మనకు తెలుసు. ఈ దేశం, ఈ నేల యొక్క గొప్పతనాన్ని ఆ గీతం కీర్తించింది. బంకిం చంద్ర చటర్జీ ఎప్పుడు ఆయన దాన్ని పద్దెనిమిది వందల డెబ్భై ఐదులో రాశారు. పద్దెనిమిది వందల డెబ్భై ఆరులో అది పబ్లిష్ అయింది. ఆయన మొదట రాసినప్పుడు, ప్రచురణ అయినప్పుడు అది కేవలం రెండు చరణాల గీతం. ఇప్పుడు మనం ప్రేయర్లలో పాడేది ఏదైతే ఉందో అది వందే మాతరం వందే మాతరం సుజలాం సుఫలాం మలయజ శీతలాం సస్యశ్యామలాం మాతరం శుభ్రజ్యోత్స్నా పులకితయామిని పుల్ల కుసుమిత ధ్రుమదళ శోభిని సుహాసినీం సుమధుర భాషిణీం సుఖదాం వరదాం మాతరం వందే మాతరం. ఇది పాఠశాలల్లో ప్రేయర్లలో పాడుతుంటారు. ఎందుకు అంటే జనగణమన ఎలాగైతే నేషనల్ యాంథమ్ అయిందో ఈ గీతాన్ని కూడా నేషనల్ సాంగ్గా ఒక గుర్తింపు ఇచ్చారు. దీన్ని ఊరికే ఎవరో ప్రకటించి దాన్ని వాడుకలోకి తేలేదు. దాని వెనక పెద్ద చరిత్ర నడిచింది. మొట్టమొదటి ప్రధాని జవహర్లాల్ నెహ్రూ ఉన్నప్పుడు, మొట్టమొదటి ఈ దేశాధ్యక్షుడు డాక్టర్ రాజేంద్ర ప్రసాద్ ఉన్నప్పుడు వాళ్ళందరూ కలిసి దాన్ని నేషనల్ సాంగ్ కింద ఆమోదించారు. ఆ కమిటీలో పండిట్ జవహర్లాల్ నెహ్రూ, సరే అధ్యక్షుడిగా డాక్టర్ రాజేంద్ర ప్రసాద్ ఉన్నారు, మౌలానా ఆజాద్, సుభాష్ చంద్రబోస్, ఆచార్య దేవ్, రవీంద్రనాథ్ ఠాగూర్. ఇది ఒక సాహిత్య ప్రక్రియకు సంబంధించింది కాబట్టి నోబెల్ లారెట్ రవీంద్రనాథ్ ఠాగూర్ అభిప్రాయం కూడా తీసుకుందామని ఈ కమిటీ వాళ్ళు ఆయనను సంప్రదించారు. ఆయన తన యాక్సెప్టెన్స్ ఇచ్చారు. అది మనకు జాతీయ గీతంగా నడుస్తూ ఉంది. ఇప్పుడు మొన్న డిసెంబర్ ఎనిమిది ఇరవై ఇరవై ఐదున నరేంద్ర మోడీ మాట్లాడుతూ ఈ వందే మాతరం గీతాన్ని నెహ్రూ ముక్కలు ముక్కలుగా చేశాడు. ఈ గీతాన్ని ముక్కలు చేయటం వల్లనే దాని ఫలితంగా దేశం ముక్కలైపోయింది, అటు పాకిస్తాన్ హిందుస్థాన్గా విడిపోయింది అని పెద్ద పెద్ద ఉపన్యాసాలు ఇచ్చాడు. దాన్ని పార్లమెంటులో చర్చకు కూడా స్వీకరించాడు. సరే, ఇప్పుడు నూట యాభై ఏళ్ళు వందే మాతరానికి పూర్తయిందని చర్చ పెట్టారు. నూట యాభై ఏళ్ళు అంటే వెనక్కి వెళ్ళండి, పద్దెనిమిది వందల డెబ్భై ఐదు. పద్దెనిమిది వందల డెబ్భై ఐదులోనే వందే మాతరం రాయబడింది అని ఇందాకే మనం చెప్పుకున్నాం. మరి ఈ వందే మాతరం ఎందుకు వివాదాస్పదమైంది అనేది చాలామందికి బహుశా తెలిసి ఉండకపోవచ్చు. అందువల్ల నేను రెండు నిమిషాలు ఇది క్లారిఫై చేయదలుచుకున్నాను. ఏమిటి అంటే, ఈ రెండు చరణాల గీతం వందే మాతరాన్ని అప్పుడు కమిటీ సభ్యులందరూ ఆమోదించారు. జాతీయ గీతంగా ఇది నడుస్తూ ఉంది, వాడుకలో ఉంది. ఇప్పుడు నెహ్రూ దాన్ని ముక్కలు చేశాడు అనేది తప్పు, అబద్ధం. ఎందుకంటే బీజేపీ వారి దగ్గర ఫేక్ న్యూస్ ఫ్యాక్టరీ ఒకటి ఉంటుంది. దానికి చీఫ్ ఈయనే కాబట్టి ఈయనే దానికి ఆయువు పోస్తుంటాడు, ప్రాణం పోస్తుంటాడు. అబద్ధాలు అప్పుడప్పుడు చెప్పి మన దేశ ప్రజల్ని మోసం చేస్తూ ఉంటాడు. ఏమిటి విషయం అక్కడ జరిగింది అంటే, పద్దెనిమిది వందల డెబ్బై ఐదులో బంకిం చంద్ర ఆ గీతం రాశాడు. డెబ్బై ఆరులో అచ్చయింది. అది జనంలోకి పోయింది, జనం పాడుకుంటున్నారు. అప్పుడు బ్రిటిష్కి వ్యతిరేకంగా దేశభక్తి గీతాలు పాడుతున్నారు కాబట్టి అందులో ఇది కూడా ప్రముఖ పాత్ర వహించింది. అయితే అక్కడ జరిగింది ఏమిటి అంటే, పద్దెనిమిది వందల ఎనభై రెండులో, డెబ్భై ఆరులో అది ప్రచురణ అయితే పద్దెనిమిది వందల ఎనభై రెండులో ఈయన ఆనంద్ మఠ్, బంకిం చంద్ర ఆనంద్ మఠ్ అనే ఒక నవల రాశాడు. ఆ నవలలో ఈ గీతం యొక్క రెండు చరణాలు పెట్టి దీనికి తోడుగా మరొక మూడు చరణాల్ని జోడించి వందే మాతరాన్ని అక్కడ ఆ నవలలోని ఆ కథకు సన్నివేశానికి సంబంధించి ఆయన ఆ పాటను అందులో పెట్టుకున్నాడు. ఆయన రాసిందే, ఆయన రాసిన నవలనే కాబట్టి రచయితగా కవిగా ఆయనకు ఆ స్వతంత్రం ఉంటుంది. ఆయన రాసిందే కాబట్టి ఆయన ఆయన గీతాన్ని నవలలో పెట్టుకున్నాడు. మొదట రాసిన రెండు చరణాలతో పాటు ఆ తర్వాత రాసిన మూడు చరణాలను కూడా జోడించి అందులో పెట్టుకున్నాడు. అందులో తప్పు ఏమీ లేదు. అయితే దాన్ని తీసుకొచ్చి ఇప్పుడు వివాదాస్పదం చేయటంలోనే తప్పుంది. ఎందుకుంది అంటే ఇప్పుడు గమనించండి, ఆయన తర్వాత జోడించిన మూడు చరణాలు ఏవైతే ఉన్నాయో అవి ఈ దేశానికి సంబంధించిన చరణాలు కావు. బెంగాల్లో మనకు తెలుసు కదా, దేవీ పూజలు బాగా చేస్తారు, కాళీమాత పూజలు, దేవీమాత పూజలు చేస్తుంటారు. అయితే ఆ కాళికాదేవిని పొగడుతూ భజనలు చేస్తూ ఆయన ఆ మిగతా మూడు చరణాలు రాసుకున్నాడు. ఆ మూడు చరణాలు ఇట్లా ఉన్నాయి, దయచేసి శ్రద్ధగా వినండి. అందులో సప్తకోటి కంఠ కలకల నినాదకరాళే త్వాహి దుర్గా దశ ప్రహరణ ధారిణి కమలా కమలాదళ్ విహారిణి వాణి విద్యాదాయిని నమామి త్వం నమామి కమలా అమలా అతులాం సుజలా సుఫలా మాతరం వందే మాతరం. ఈ మాటల్లో మనకు ఒక విషయం బాగా గమనించాలి. అసలు మొదలు పెట్టడమే సప్తకోటి అని అన్నాడు. సప్తకోటి అంటే ఏడు కోట్ల జనాభా ఎక్కడుంది? బెంగాల్ని ఉద్దేశించి ఆయన సప్తకోటి అని రాసుకున్నాడు. ఇది మొత్తం దేశాన్ని ఉద్దేశించి రాయలేదు. ఎందుకంటే దేశం మొత్తం జనాభా చూసుకుంటే చాలా ఉంటుంది, ఏడు కోట్లు ఉండదు కదా. అక్కడే మనకు తెలిసిపోయింది బంకిం చంద్ర ఆయన బెంగాలుకు పరిమితమై రాసుకున్నాడు. తర్వాత ఈ బీజేపీ వారికి ఎందుకు నచ్చింది అంటే అందులో కమలా కమలా అని ఉంది కదా, సరే విద్యాదాయిని అనేది ఉంది, నువ్వు విద్య ఇచ్చినావు నువ్వే, అవన్నీ పొగడ్తలు ఉన్నాయి, ఆ దుర్గామాతను పొగడారు. అయితే అక్కడ కమలా కమలా అని వాళ్ళ గుర్తు ఉంది కాబట్టి ఒకటి. ఇది ఈ మూడు చరణాలతో కలిపి మొత్తం వందే మాతరం ఐదు చరణాలని ఈ దేశం స్వీకరించాలి అని ప్రధాని మోడీ గారి యొక్క ఆలోచన. అయితే ఈ మూడు చరణాలు వచ్చినప్పుడు అప్పుడే దాని మీద చర్చలు జరిగాయి. దీన్ని మేము స్వీకరించటం లేదు అని జిన్నా చెప్పాడు. ఎందుకు అంటే అది హిందూ దేవత యొక్క పొగడ్త భజన ఉంది, అది దేశానికి సంబంధించింది కాదు కదా, అందువల్ల మేము దాన్ని స్వీకరించాం. మేము ఆ మొదటి రెండు చరణాల్ని స్వీకరించడానికి మాకు అభ్యంతరం లేదు అని అందరూ చెప్పారు. ఆ మొదటి రెండు చరణాల్ని యాక్సెప్ట్ చేసిన వాళ్ళు అందరూ ఉన్నారు. ఇందాకే చెప్పుకున్నాం కదా, రవీంద్రనాథ్ ఠాగూర్ దగ్గర నుండి అందరూ యాక్సెప్టెన్స్ ఇచ్చారు, సుభాష్ చంద్రబోస్ కూడా యాక్సెప్టెన్స్ ఇచ్చాడు. ఇది కాకుండా అప్పుడు గాంధీజీ ఉన్నారు. గాంధీజీ హరిజన్ పత్రిక ఉంది కదా, హరిజన్ పత్రికలో ఆయన ఇలా రాశాడు. జూలై ఫస్ట్ పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిది జూలై ఫస్ట్న మొదటి తేదీన ఏం రాసుకున్నాడంటే హరిజన్ పత్రికలో, it has become అంటే ఈ వందే మాతరం గురించి ఇట్లా రాశాడు. It has become అంటే ఈ వందే మాతరము ఇట్లా తయారైంది. It has become a most powerful battle cry among Hindus and Musalmans of Bengal during partition days. If at any mixed gathering any person objected to the singing of Vande Mataram, it should be dropped. Mixed gathering అంటే హిందువులు, ముస్లింలు, క్రైస్తవులు అందరూ కలిసి ఉన్న ఒక మిక్స్డ్ గ్యాదరింగులో ఎవరైనా ఇది దేవీమాతకు సంబంధించిన ప్రేయర్ కాబట్టి మేము పాడము అని ఎవరైనా ఆబ్జెక్ట్ చేస్తే వెంటనే దాన్ని ఆపేయాలి అని గాంధీజీ కూడా హరిజన్ పత్రికలో రాసుకున్నాడు. అట్లాంటి దాన్ని తెచ్చి ఇప్పుడు చర్చకు పెట్టి ఈ మొత్తం ఐదు చరణాల గీతాన్ని ఈ దేశం మీద రుద్ది వాళ్ళ హిందుత్వ భావజాలాన్ని ప్రచారం చేసుకోవాలని వాళ్ళ ప్లాను. ఇంకా పద్దెనిమిది వందల డెబ్భై ఐదు నాటి రోజులకు పోతే ఇంకా చాలా విషయాలు ఉన్నాయి. ఆ రోజుల్లో సన్యాసి రివోల్ట్ అయింది. సన్యాసి రివోల్ట్ ఎలాగయిందో ఫకీర్ రివోల్ట్ కూడా అయింది. ఈ సన్యాసి రివోల్ట్, ఫకీర్ రివోల్ట్ ఇవన్నీ ఎందుకు వచ్చినాయి అంటే అప్పుడు బెంగాల్ ప్రాంతంలో రాజుగా ఉన్న సిరాజుద్దౌలాను గద్దె దింపడానికి ఒక తిరుగుబాట్లు జరిగాయి. ఆ తిరుగుబాట్ల నేపథ్యంలో అవి వచ్చాయి. అభిరుచి ఉన్నవాళ్ళు గూగుల్లో కొట్టి చూసినా మీకు ఈ సన్యాసి రివోల్ట్, ఫకీర్ రివోల్ట్ అవన్నీ మీకు అందులో కనబడతాయి. సరే, మరోసారి మరో విషయం మీద మాట్లాడుకుందాము. నేను ఈ వందే మాతరం ఎందుకు వివాదాస్పదమైంది అని ఒక రెండు మాటలు చెప్పుదాం అనుకున్నాను, అందుకని చెప్పాను. అయితే ఇంకొకటి ఉంది. ఇప్పుడు బెంగాల్లో ఎన్నికలు రాబోతున్నాయి కాబట్టి ఆ బెంగాల్ ఓటర్లను ఆకర్షించటానికి మోడీజీ ఈ పన్నాగం పన్నాడు అని అందరికీ అర్థమైపోయింది. అయితే ఎన్ని పన్నాగాలు పన్నినా ఈ దేశంలో ఆలోచించే వాళ్ళు ఉన్నారు, వాళ్ళు ఆలోచిస్తున్నారు. అందరినీ సమదృష్టితో సమానంగా చూసే భావజాలానికి కట్టుబడే ఉంటారు. నేను ఇందాక చెప్పాను, సన్యాసి రివోల్ట్, ఫకీర్ రివోల్ట్. ఫకీర్ రివోల్ట్ అంటే ముస్లిములు చేసింది, సన్యాసి రివోల్ట్ హిందువులు చేసింది. తమాషా ఏమిటంటే ఇవి వేరువేరుగా చేశారు కానీ ఒకరికొకరు పోట్లాడుకోలేదు. సన్యాసి రివోల్ట్, ఫకీర్ రివోల్ట్ ఇద్దరు కలిసి, రెండు గ్రూపులు కలిసే పోరాటం చేశాయి. హిందువులు ముస్లిములు కలిసే పోరాడారు. That is the beauty of India. That is the aim of the India. That is the soul of the India. అది గ్రహించకుండా ఎంతసేపటికి వాడిని తిడదాం, వీడిని తిడదాం, ఒకరిని దూరం పెడదాం అనే ఆలోచన చాలా మూర్ఖపు ఆలోచన. అది ఎవరు చేసినా మనం దాన్ని ఒప్పుకోకూడదు. ప్రస్తుతానికి ఇంతే. Thank you for patient hearing. సెలవు.